రోజు మనము pm పాళెం వద్ద ఉన్నటువంటి కార్ shed జంక్షన్ నుండి kommadi junction మీదుగా జర్నీ చేస్తున్నాము. ఇంకెందుకు, పోదాం పదండి. ఇప్పుడు మనము కార్ shed జంక్షన్ నుండి మనం kommadi వెళ్తున్నామండి. చూడండి, ఇది వైజాగ్లో ఉన్నటువంటి pm పాళెం దగ్గర కార్ shed ఉంటుంది. కార్ shed నుంచి మనం kommadi జంక్షన్కి హైవే మీద జర్నీ చేస్తామండి. సో హైవే మీద నుంచి వెళ్తుంటే మనకి పక్కన ఉన్నటువంటి ప్లేస్లు ఏ విధంగా ఉంటాయో మీరు చూడొచ్చు. సో ఈ విధంగా ఉంటుందండి. ఇదంతా కూడా కార్ షెడ్కి కొమ్మాదికి మధ్యన ఉన్నటువంటి జర్నీ మాట అండి ఇది. సో ఈ పక్కన మనకి ఇరు ప్రక్కల కూడా మరి కమర్షియల్ ఏరియా ప్లస్ ప్లాట్స్ కూడా ఉంటాయి చూడండి. సో అంటే ఈ ప్లేస్ మీకు చూపెట్టలేదండి, అందుకని ఈ ప్లేస్ని మరలా ఈరోజు మీకు చూపెడుతున్నాను. ఈ విధంగా మనకి విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రతి ప్లేస్ని కూడా మ్యాక్సిమం మీకు చూపెట్టడం జరుగుతుంది. సో హైవే మీద ఈ విధంగా ఉంటుందండి. చూస్తారు కదా ఎంత అందంగా ఉన్నదోను. సో ఈ విధంగా మన ఓన్లీ విశాఖపట్నం ఉన్న ప్రదేశాలు కాదండి, అఖండ భారతదేశంలో ప్రతి ఏరియాకి, ప్రతి సిటీకి వెళ్తాను, ప్రతి విలేజ్కి వస్తాను. ఇది ఒక కొత్త ప్రయత్నం మాత్రమే, మీకు ఆహ్లాదకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు మనం ఏదో కొత్త ప్లేస్ చూసి ఎంజాయ్ చేయాలని అనుకుంటాము. సో ఆ కొత్త ప్లేస్లు ఎప్పుడు అందరూ చూపెడుతుంటారు, కానీ ఈ విధంగా ఎప్పుడు చూడని ప్లేస్లు చూపెడతాం అనేది మరి ఎవరు ఉండరని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రతి అణువణువున నేను వీడియో తీస్తానండి, మీరు చూడొచ్చు, గమనించవచ్చు. మీరు ఎవరైనా ఈ వీడియో కనుక కొత్తగా చూస్తుంటే మీరు పాతవి కూడా చూడండి. విశాఖపట్నం అంత ఉంటుంది. విశాఖపట్నం కంప్లీట్ అయిన వెంటనే మరొక డిస్టిక్ కూడా నేను జర్నీ చేస్తాను. ఏదైనా ఒక సిటీ వెళ్తే ఆ సిటీ అంతా కూడా మ్యాక్సిమం ఏ విధంగా ఉంటుంది, రోడ్లు అంటే వెళ్తారు, కారు వెళ్ళే రూట్లన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుందండి. సో ఎవ్రీడే మీకు ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ వీడియోని మీరు చూడండి. ఆ వీడియోలో మీకు తెలిసిన వాళ్ళు తెలిసిన ప్రదేశాల గురించి మీరు కామెంట్ చేయండి. ఇంకా నేను చెప్తున్నాను కదండి, ప్రతి వీడియోలో చెప్తుంటా, అఖండ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నైతే మనకి విలేజ్లు ఉన్నాయి, ఎన్నైతే మనకి సిటీస్ ఉన్నాయన్నీ కూడా చూపెడతానండి. ఎందుకంటే మనం హైదరాబాద్ వెళ్తాం, హైదరాబాద్ సిటీ తీస్తాం, ముంబై సిటీ తీస్తాం, అదేవిధంగా కలకత్తా సిటీ తీస్తాం, ఢిల్లీ, ఇంకా ఇంకా ఎన్నైతే ఉన్నాయో మన భారతదేశంలో అన్నీ కూడా మన సిటీస్ అండి. నాది కాదు అనుకోకండి, ఇదంతా కూడా మనదే. సో మనం బ్రతికున్నంత కాలము మన భారతదేశ బిడ్డలం కాబట్టి అది గుర్తుంచుకోండి. మన భారతదేశాన్ని, మన రాష్ట్రాలను మనము గౌరవించుకోవాలి, శుభ్రపరచుకోవాలి. సో ఇక్కడ ఒక సంత ఒకటి జరుగుతుందండి ఈరోజు, చూస్తున్నారు కదా, పక్కన పెడతాను. ఇది హైవే పక్కన జరుగుతుంటుంది, ఇది ఎప్పుడూ జరుగుతుంటుంది. ఇది ఇలా చూస్తున్నారు కదా.
సో ఇది హైవే పక్కన ఉన్నటువంటి చూడండి, మీకు జస్ట్ మీకు చూపెడుతున్నాను. ఇదంతా ఒక మార్కెట్ జరుగుతుందండి. ఈ మార్కెట్ ఏంటంటే pm పాలెంకి మధురవాడకి మధ్యలో ఉంటుంది. పిఎం అంటే మధురవాడలోనే ఉంటుంది అనుకోవచ్చు, ఎందుకంటే kommadi జంక్షన్కి మన కార్ షెడ్ జంక్షన్కి మధ్యలో ఉంటుంది. ఓకే, సో చూడండి పక్కన బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయో. సో ఇక్కడ మంచిగా అపార్ట్మెంట్ కల్చర్ అనేది బాగా డెవలప్ అయిందండి. సో అదేవిధంగా మరి ఈ విలేజ్లో కూడా అపార్ట్మెంట్ కల్చర్ పెరుగుతుంది. ఎందుకంటే ల్యాండ్ కాస్ట్ ఎక్కువైపోవటం వలన అందరూ అపార్ట్మెంట్స్కి రావడం జరుగుతుంది, సెక్యూరిటీ ఉంటుంది. ఈ విధంగా అన్నీ బాగానే ఉంటున్నాయి. చూడండి ఫ్రంట్ ఏ విధంగా ఉన్నదోను, మనకు ఒక ఇల్లు కనపడుతుంది కొండ. సో ఇదంతా కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి కార్ షెడ్ నుంచి kommadi వరకు ఉన్నటువంటి జంక్షన్ అండి. సో ఈ kommadi junction నుంచి లెఫ్ట్ మరి kommadi double road అని ఉన్నది, ఆ డబల్ రోడ్ని చూపెడతాను, అది కూడా మీకు నేను చూపెట్టలేదు. సో ఇక్కడ జంక్షన్ వస్తుందండి, చూడండి మీకు kommadi అని కూడా ఇక్కడ బోర్డు ఒకటి ఉంటుంది, చూపెడతాను మీకు. చూడండి kommadi అని ఇక్కడ బోర్డు కూడా ఉంది చూసారా, kommadi junction అన్నమాట ఇది. సో కాబట్టి ఈ kommadi జంక్షన్లో మనకి ఆగాలి కాబట్టి ఇక్కడ ఆగుతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు kommadi జంక్షన్లో ఉన్నామండి మనము. ఈ kommadi జంక్షన్లో నుంచి మనం ఏం చేస్తామంటే లెఫ్ట్ సైడ్ తిరుగుతున్నాం అన్నమాట. అంటే కాంప్లెక్స్ నుంచి ఈ విధంగా వచ్చి శ్రీకాకుళం రూట్లో ఉంటుంది ఇది. సో లెఫ్ట్ సైడ్ మనం జంక్షన్ నుంచి తిరిగితే kommadi double road అని మనకు వస్తుంది. సో చూడండి kommadi double రోడ్లోకి మనం వచ్చామన్నమాట ఇప్పుడు. ఓకే, సో ఇప్పుడు kommadi double రోడ్లో మనం జర్నీ చేస్తున్నామండి. ఏ విధంగా ఉంటుందో చూడండి, ఇది మీకు మీరు చూడలేదు ఇంతకుముందు. ఇది kommadi double road. So ఇది కూడా బాగా డెవలప్ అవుతుందండి. సో అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు డెవలప్ అవుతున్నట్టు ఏరియాలు అండి ఇవన్నీ కూడా. సిటీ సైడ్ అంతా ఇది సిటీ ఇట్లాగా వచ్చేసింది ఇంకా. సో చూడండి ఇదంతా కూడా kommadi double road అంటారండి దీన్ని. కాబట్టి మీరు ఎక్కడున్నప్పటికీ విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని ప్లేసుల్ని మీరు చూస్తున్నారండి. ఇక్కడ కూడా మార్కెట్ అది ఉంటుందండి, షాపింగ్ అంటే రెసిడెన్షియల్ ఏరియాలో మంచిగానే ఉంటుంది ఇది కూడాను kommadi double road అనేది. చూడండి, అంటే మీరు ఎక్కడ ఉన్నట్టు కూడా ఈ ఏరియాని డైరెక్ట్గా మీరు రూట్లు ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవచ్చు అన్నమాట. నేను ఇప్పుడు చెప్పిన రోడ్డు కాంప్లెక్స్ నుంచి ఇక్కడికి ఇంచుమించు ఒక 25 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇది kommadi double road అండి. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగుందోను. సో ఈ kommadi double రోడ్డులో కూడా ఇప్పుడిప్పుడే గ్రోత్ అందుకుంటుందండి నాకు తెలిసినంత మట్టుకి. ఇక్కడ మరి చాలా మట్టుకి అపార్ట్మెంట్స్ కూడా లోపల ఉంటాయి, లోపల చాలా అపార్ట్మెంట్స్ కడుతున్నారు. ఇవన్నీ ఏంటంటే ఒకటి ఒకటి ఆనుకుని ఉంటుంది అన్నమాట అండి. సో ఈ రూట్లో కూడా మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడు రైట్ సైడ్ కూడా మీకు అపార్ట్మెంట్స్ అనేవి ఉంటున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మీరు ఎక్కడున్నప్పటికీ మన వీడియో ప్రతిరోజు మీకు నైట్ పెడుతుంటామండి. నైట్ మీకు 10 to 11 వరకును, ఎందుకంటే మార్నింగ్ అంత వీడియోలు తీస్తాం కాబట్టి అది ఆ టైం అవుతుంది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా మాత్రం మన వీడియోల్ని ప్రతిరోజు చూడండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీరు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మరింతమందికి మరి యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. సో లైక్లు ఎన్ని ఉంటే రిక్వెస్ట్ చేస్తాను, చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైకులు చేయండి. ఒక 500 లైకులు రావాలని నేను కోరుకుంటున్నాను. సో ఇదండి కొమ్మాదిలో ఉన్నటువంటి డబల్ రోడ్ అండి ఇది. సో కొమ్మాది డబల్ రోడ్ అంటే జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే కొమ్మాది డబల్ రోడ్. సో ఇక్కడ కూడా ఇక్కడ ఏదో మనకి పక్కన చూస్తున్నారు కదా, మీకు ఒకటండి ఇక్కడ ఎలాగుంటాయో అపార్ట్మెంట్స్ అని మీకు చూపెడుతున్నాను. మీరు ఒక ఇండివిజువల్ హౌస్లో ఉన్నది ఒక చూపెడతారు మీకు ఇప్పుడు. సో ఎందుకంటే ఏ విధంగా ఉంటాయి ఇక్కడ ఏరియాలో ఉన్న ప్రదేశాలు ఎన్ని రూట్లును, అందుకని మన రియల్ ఎస్టేట్కి మనకి సంబంధం లేదండి, గమనించండి. సో ఎవరో నాకేమి ఏమి ఇచ్చి ఏమి చేయట్లేదు, కాకపోతే ఇది కొత్తగా చెయ్యాలి. మన రోడ్లు చూపెడుతూ ప్రక్కన ఉన్నటువంటి విలేజ్లు కానీ లేకపోతే ప్రక్కన ఉన్నటువంటి హౌస్లు కానీ ఏ విధంగా ఉంటాయి అంటే ఒక ఏరియా ఒక విధంగా ఉంటుంది. చూడండి, నేను ఒక ఇండివిజువల్ హౌస్ ఉన్నటువంటి చూపెడతాను. ఇది మౌర్య ఏదో ఉందండి, మౌర్య మేడోస్. చూడండి ఎలాగుందను, చూస్తున్నారు కదా, మౌర్య మెడోస్ అని ఉంది. సో ఇది ఒక ఇండివిజువల్ హౌస్ అన్నమాట అండి. ఇవన్నీ కూడా ఇండివిజువల్ హౌస్లు అన్నమాట. సో రెంట్లు కూడా గట్టిగా ఉంటాయండి, దీంట్లోనూ రెంట్లు కూడా ఇస్తారు. ఇది చూస్తున్నారు కదా. సో కాబట్టి మీకు ఏ విధంగా ఉన్నాయనేది చూపెట్టడం కోసమే నేను ఇలాగా ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి హౌస్లు కానీ లేకపోతే ఈ యొక్క అపార్ట్మెంట్స్ కానీ ఏ విధంగా ఉంటాయనేది మీకు చూపెట్టే ప్రయత్నం నేను. ఓకే అండి, చూస్తున్నారు కదా ఎలాగున్నాయండి ఇక్కడ అపార్ట్మెంట్స్, మీరు కామెంట్ చేయండి. సో అంటే అన్ని ఏరియాలు ఒకలాగా ఉండవు, గ్రోత్ అయిపోయినా ఉంటాయి, గ్రోత్ అవుతూ ఉన్నాయి కూడా ఇప్పుడు ఉంటాయి. సో ఇది మనకి ఇప్పుడు బాగా గ్రోత్ అవుతున్నది ఇక్కడ, ఎందుకంటే ఇండివిజువల్ హౌస్లో అపార్ట్మెంట్స్ కూడా బాగా కడుతున్నారు. సో చూడండి, ఈ విధంగా పక్కన కూడా మీకు అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము విశాఖపట్నం దగ్గరలో ఉన్నటువంటి కొమ్మాది జంక్షన్లో దగ్గర నుంచి కొమ్మాది డబుల్ రోడ్లో ఉన్నామండి. ఎంవీబీ డబుల్ రోడ్ ఎలాగో కొమ్మాది డబుల్ రోడ్ అన్నమాట. సో చూస్తున్నారు కదా. సో చూడండి ఇక్కడ ఎంవీబీ మరి ఇంకో వాళ్ళది ఇంకోటి కూడా ఇక్కడ అపార్ట్మెంట్స్ ఇక్కడ కట్టారు, పైన రోడ్డు పక్కనే ఉన్నాయి కూడాను.
సో ఈ విధంగా మనకి MVP double road అనేది ఉంటుందండి. చూడొచ్చు మీరు, MVP double రోడ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా సైడ్ని ఏ విధంగా ఉంటాయని కూడా మీకు చూపెడుతున్నాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, డబల్ రోడ్లో మనం నడుస్తున్నాము. డబల్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క రోడ్స్ మాట అండి. సైడ్ ఈ విధంగా ఉంటుంది. లోపల అయితే చాలా అపార్ట్మెంట్స్ ఉంటాయి. సో మ్యాక్సిమం మీకు నేను తీసుకెళ్ళేటట్టు చూస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా MVP Kommadi double road అండి ఇది. సో కొమ్మాది డబల్ రోడ్లో ఈ విధంగా మనకి కనపడుతుంటుంది. సో ఇదే విధంగా కొమ్మాది డబల్ రోడ్లో ఉన్నటువంటి అంటే సైడ్లు లోపల మనకి అపార్ట్మెంట్స్ కానీ ఎక్కువ ఉంటాయండి. సో అసలు ఈ ఫస్ట్ మన డబల్ రోడ్ ఏ విధంగా ఉంటుందో చూపెడుతున్నాము, తర్వాత అపార్ట్మెంట్స్ అవి కూడా మన కల్చర్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం కూడా చెప్పొచ్చు. సో ఇది కొమ్మాది డబల్ రోడ్ చివరి వరకు నేను తీసుకొస్తున్నానండి, ఈ విధంగా ఉంటుంది. సో ప్రస్తుతము ఈ విధంగా ఇక్కడ డెవలప్మెంట్ అనేది జరుగుతుందండి. ఇది చాలామంది అనుకోవచ్చు ఏమి డెవలప్మెంట్ అయ్యింది అనుకోవచ్చు, డెవలప్మెంట్ అయిపోతాయండి. ఇంక ఏంటంటే నేను చూశాను, ఒక 20 years back Visakhapatnam వేరు, ఇప్పుడు విశాఖపట్నం వేరు. ఎక్కడైనా మీ ఊరు కూడాను 20 years back మీ ఊరు వేరు. మీరు ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, కామెంట్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ అక్కడ కూడా 20 years back వేరేగా ఉంటుంది. ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అవుతూనే ఉంటుందండి. ల్యాండ్ ఒకటే ఉంటుంది కానీ మనుషులు పెరిగిపోతారండి. సో కాబట్టి ల్యాండ్ అనేది చాలా ముఖ్యము, అది మనం నివసించడానికి చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి చాలా రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయి. ముందు చూడండి రోడ్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయోను. ఇది రెసిడెన్షియల్ ఏరియా అయితే చాలా సూపర్ అండి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, సిటీకి దగ్గరలో ఉంటుంది. సిటీకి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏరియా మాట అండి. అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇటు సైడ్ ఇంకా మీరు చూడండి, కొన్ని రోజులకి షాప్స్ అన్నీ వచ్చేస్తాయి పక్కన. ఇప్పుడు ఆల్రెడీ ఎదురువరకు మీరు చూసారు, వచ్చేసినాయి, ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చూస్తే ఇక్కడ కూడా మీరు నివసించాలనుకుంటే కనుక ఇక్కడ మీరు ఏదన్నా కన్స్ట్రక్షన్ అనేది చేసుకోవచ్చు కొనుక్కుని. సో చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి లొకేషను నేను మీకు చూపెడుతున్నాను. ల్యాండ్స్ ఇక్కడ హిల్స్ ఉంటాయి అన్నమాట. హిల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి, హిల్స్ మధ్యన ఉంటుంది ఇక్కడ కొమ్మాది డబుల్ రోడ్. ఒకటండి, మీరు చూస్తున్నారు కదా, మీకు ఈ ప్రయాణం ఏ విధంగా అనిపిస్తుంది? సో ఒక్కో ఏరియా ఒక విధంగా ఉంటుంది, అందరికీ అది అంటే ఒక కొంతమంది కొన్ని విధాలుగా నచ్చుతుంటుంది. ఇది మాత్రం ఏంటంటే చూడండి, ఇక్కడ పార్క్ కూడా ఒకటి ఉన్నది సైడ్ని. చాలా అద్భుతమైన లొకేషన్ అండి. మీకు హిల్స్ కనపడుతున్నాయి చూసారా, చాలా అందంగా కనపడుతున్నాయి మీకు బయట నుంచి చూపెడుతుంటేనే.
సో ఇది ఫ్రెండ్స్ మన ఏదైతే కొమ్మాది ఉన్నదో Kommadi double road. So Kommadi double రోడ్లో మనము చివరికంటే తీసుకెళ్ళి మీకు ఇంకా ఫ్యూచర్లో ఏ విధంగా తయారవుతుంది అంటే ఇక్కడ చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ వచ్చేస్తాయండి. ఎవరన్నా అవకాశాలు ఉంటే ఇప్పుడే కొనుక్కోండి. ఎందుకంటున్నానంటే ఇప్పుడున్న రేట్లు ఎలా ఉన్నాయో తెలియదు, ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ కాదు, ముందు గమనించుకోండి. ఇవన్నీ చూపెడతాను రియల్ ఎస్టేట్ అనుకుంటారేమో, నాకు రియల్ ఎస్టేట్కి ఏ విధమైన సంబంధం లేదు. నాది ఒకటేనండి, ప్రతి ప్రదేశాన్ని చూపెట్టడమే నా ఉద్దేశం. సో ఇది ఒక రూట్ ఒకటి తయారవుతుందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏరియాస్ అండి. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. ఇక్కడ చూసారా, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. సో కాబట్టి ఇక్కడ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇక్కడ ఉన్నదండి లోపల, చూస్తున్నారు కదా. ఇది ఒక రూట్ అండి. చూసారు హిల్స్ ఎంత బాగున్నాయి చూసారా, హిల్స్ ఎంత బాగున్నాయను. సో ఈ విధంగా ఇది డెవలప్ అవుతుంది. సో ఇదంతా కూడా ఈ రూట్ అంతా కూడా ఈ విధంగానే ఉంటుందండి. సో ఇక్కడ కాలేజీ కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. సో మ్యాక్సిమం మీకు రూట్ చూపెడతామే నా ఉద్దేశం అండి, ఏ ఏరియా ఏ విధంగా ఉన్నది అనేది మీకు తెలియాలి. చూడండి, ఇది చైతన్య ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళే రోడ్డు అనేది. సో ఆ రూట్ కూడా మీకు చూపెడుతున్నాను. ఇది చైతన్య కాలేజీకి వెళ్ళే రూట్ అండి. ఇది చూస్తున్నారు కదా, చైతన్య కాలేజీ రూటు. సో ఈ చైతన్య కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీ అనే రూట్కి ఈ విధంగా రావాలండి. మంచి లొకేషన్లో పెట్టారు, మీకు ప్రతిదీ తెలియాలి మీకు. సో ఇక్కడ ఏముందో నాకెందుకు కాదని, ప్రతి మీరు ఎక్కడున్నా కూడా ఈ భూమి ఇదంతా కూడా మన ఇండియాలో ఉన్నది, గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా మనకు సంబంధించినవే. ఎందుకంటే మన హక్కు, మనం వెళ్ళొచ్చు, మనల్ని ఎవరూ ఆపలేరు. సో ఎందుకంటే అది మనదే, ఇప్పుడు ఇండివిజువల్ వేరు, అది మనదన్నమాట. సో ఇది ఇక్కడ వరకు వచ్చి మనము ఇంజనీరింగ్ కాలేజీకి వచ్చామండి. ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి మళ్ళీ మరి లోపలికి వెళ్ళట్లేదు నేను. సో ఇది ఒక గేట్ మాట. సో ఈ గేట్ దగ్గర ఆగుతుంది అనమాట. ఏరియాని చూపెడుతున్న ఉద్దేశం చూడండి, ఎదురుకుండా ఎంత హిల్ ఉందోను. నిజంగా ఇక్కడ అంటే ఇక్కడ ఉండాలనుకున్న వాళ్ళు రెసిడెన్స్ ఏరియా కింద ఇక్కడ ఎంచుకుంటే మంచి చాలా పీస్ఫుల్గా ఉన్నదండి. ఇక్కడ హిల్స్ కూడా ఉన్నాయి, చాలా చల్లగా కూడా మరి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం MVP ఇది మన కొమ్మాది డబుల్ రోడ్ నుంచి లోపలికి వస్తే ఈ విధంగా ఉంటుంది. సో ఇదంతా కూడా మరి డెవలప్ అవుతున్నటువంటి ఏరియా. సో ఎవరన్నా అవకాశాలు ఉంటే ఇక్కడ మీరు ముందుగానే కొనుక్కుని మరి కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఫ్యూచర్లో మరి ఇంకా ఎక్కువ రేట్లు అయిపోతాయి, అప్పటికి మీరు సేవ్ అవుతారు అనమాట. సో ఇదంతా కూడా కొమ్మాది డబల్ రోడ్లో నుంచి వస్తున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది అన్న చైతన్య కాలేజీ రోడ్ నుంచి. చూస్తున్నారు కదా, ఈ రోడ్లు అన్నీ చూపెట్టారు, ఇక్కడ ఏం లేవు, కానీ ఫ్యూచర్లో వస్తాయి. మీకు చూపెట్టాలి కదా అసలు విశాఖపట్నం ఏరియాలు ఏ విధంగా ఉంటాయి.
సో మనది ఒక కొత్త ప్రయత్నం అండి. ఇక్కడ ఏమీ లేకుండా రోడ్లు చూపెడుతున్నాను మాత్రం అనుకోండి. రోడ్లతో పాటు రోడ్డు ప్రకారం ఏ విధంగా ఉంటుంది, అసలు ఆ ఏరియా ఏ విధంగా ఉంటుంది అనేది మీరు తెలుసుకోవాలి. ప్రస్తుతం ఏంటంటే ఈ ఏరియాలు బాగా డెవలప్ అవుతున్నాయండి. రోడ్లు అయితే వేస్తారు కదా, చూస్తున్నారు కదా. సో మరి ఇక్కడ ఎవరయ్యో ఏంటో నాకు తెలియదు కానీ ఈ ఏరియాలో మంచిగా మాత్రం రోడ్లు వేసి ఉన్నాయి, చూసుకోండి. కన్స్ట్రక్షన్స్కి మరి అమ్ముతున్నారా లేదా అని అమ్ముతారు, ఎందుకు అమ్మరు? ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసేదే వాళ్ళు ఉన్నదా అమ్ముకోవటానికి ఉన్నారు, డెవలప్ చేస్తారు. సో కాబట్టి ఇవన్నీ కూడా నాకు తెలిసి కొన్ని సంవత్సరాలకి బాగా డెవలప్ అయిపోతాయండి. ఇక్కడ ఎండ్ అవుతుంది చూసారా, ఇక్కడ ఆల్రెడీ ఎండ్ అవుతుంది, అంటే ఇంకా ఉన్నది ఏరియా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కొమ్మాది దగ్గర ఉన్నటువంటి డబల్ రోడ్ నుంచి వెళ్తుంటే మరి అక్కడ హిల్స్ మధ్యన మనం జర్నీ చేస్తాం. ఎంత అద్భుతంగా ఉన్నాయండి హిల్స్. సో ఒక్కసారి మీకు ఇరుసుట్ల హిల్సే కనపడతాయండి ఇక్కడ. ఒకసారి చూడండి, జస్ట్ లైట్గా ఆఫ్ చేసి మీకు ఆ హిల్స్ని చూపెడతాను. చూసారు కదా, ఇవన్నీ ఎదురుకుండా హిల్స్ మాట, ఇరుసుట్ల హిల్సే ఉంటాయి ఇక్కడ. సో కాబట్టి మంచి ప్రశాంతంగా ఉన్నదండి ఏరియా, ఇరుసుట్ల హిల్సే ఉంటాయండి. ఇక్కడ ఇంకేమీ తిరగట్లేదు ప్రస్తుతం, నేను ఒకటే తిరుగుతున్నాను ఇక్కడ. అయితే ఫ్యూచర్ అంటే మీకు వితిన్ మంత్స్లోనే ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ అయిపోతున్నాయండి. చాలా స్పీడ్గా డెవలప్ అవుతుంది. సో ఎవరన్నా అవకాశాలు ఉన్న వాళ్ళు, ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కొనుక్కోండి, లాంగ్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండాలని కొనుక్కోవచ్చు. సో ఇదేండి మన కొమ్మాదిలో డబుల్ రోడ్లో నుంచి మనకి లూపులో వస్తే ఉన్నటువంటి డబుల్ రోడ్డు, ఇది డబుల్ రోడ్డే. సో ఇంతవరకు ఉన్నది డబుల్ రోడ్డు, చూస్తారు కదా. డబుల్ రోడ్లోంచి మళ్ళీ మనం బ్యాక్కి తిరిగాము. బ్యాక్ నుంచి ఏంటంటే మళ్ళీ ఫ్రంట్ ఎలా ఉంటుందో చూపెట్టలే కాబట్టి ఫ్రంట్ కూడా హిల్స్ కనపడుతున్నాయి చూడండి, ఈ విధంగా ఉంటుంది అన్నమాట అండి. సో ఈరోజు మరి ఇది ఒక కొత్త ప్రయత్నం చేశాను. సో ఎలాగుందో మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ కొన్ని రెసిడెన్షియల్ అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రెసిడెన్షియల్ ప్లాట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. సో మధ్యలో ఇవి కొన్ని తగులుతాయి. అదేవిధంగా మీకు మ్యాక్సిమం కారు వెళ్ళే ప్రతి రూట్ని చూపెడతారండి. మీరు ఇది ఏంటంటే అందరూ ఎంజాయ్ చేయండి. అంటే మన భారతదేశం ఎలాగుంది, భారతదేశం అని చెప్పుకుంటాం. ఎప్పుడైనా భారతదేశం లోపలికి వెళ్ళారా, తిరిగారా? తిరిగే అవకాశాలు ఉన్నాయా? ఆ అవకాశాన్ని నేను కల్పిస్తున్నాను, మీరు అది గమనించాలి. సో ప్రతిరోజు ఒక కొత్త వీడియో అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీరందరూ నాకు ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తే మరి నాకు మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా లైక్ మాత్రం చెయ్యండి. చూసిన లైక్ అన్నీ అక్కడే ఉంటాయి, సబ్స్క్రైబ్ అక్కడ ఉంటుంది, బెల్ బటన్ అక్కడే ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మరి నన్ను ఎంకరేజ్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నది కొమ్మాది డబల్ రోడ్లోంచి చివరికి వెళ్తే చివరిని వెళ్ళి మనం ఇలా తిరిగితే ఈ విధంగా ఉన్నది. సో డెవలప్ అవుతుందండి, కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. త్వరలో కూడా ఇది బాగా కాస్ట్ అయిపోతుంది. అందుకని ఎవరైనా అవకాశాలు ఉంటే ఇక్కడ కొనుక్కుని ఇల్లు కట్టుకోండి, అపార్ట్మెంట్లు కొనుక్కోండి ఎక్కడైనా కూడా. ఎందుకంటే మనం జీవించినంత కాలము ఒక ప్రశాంతంగా ఉంటే ఒక ఇల్లు అయితే కావాలి మనకి. చూడండి, రైట్ సైడ్ కూడా కొన్ని గవర్నమెంట్ హౌస్లు అవి కూడా కట్టారు. సో చూడవచ్చు మీరు, రైట్ సైడ్ దూరం కనపడుతున్నాయి.
సో ఈ విధంగా మనము అపార్ట్మెంట్స్ అనేవి మళ్ళీ మీకు ఈ అపార్ట్మెంట్స్ లోపల ఏ విధంగా ఉంటాయి అనేది కొమ్మాది రోడ్లు ఎక్కడ ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ చూపెడతాను ఇప్పుడు, చూదురు కానీ. సో ఇది కొమ్మాది డబల్ రోడ్లోకి ఉన్నటువంటి ఏరియాస్ అండి ఇవన్నీ కూడా. సో చూడండి మరొకసారి కొమ్మాది డబల్ రోడ్ని ఇంకొక రూట్, ఇంకొక లెఫ్ట్ సైడ్ నుంచి ఇందాక వచ్చిన లెఫ్ట్ సైడ్కి తిరిగామాట అండి ఇప్పుడు. సో ఈ విధంగా ఉంటాయండి చూడండి ఒకసారి కొమ్మాది డబల్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఏరియాని చూడలేదు మీరు, ఇది పార్క్ అండి ఇది. సో ఇందాక చూడలేదు ఈ పార్క్ని, కనపడదు, అందుకనే ఈ విధంగా మళ్ళీ తీసుకొచ్చనమాట. ఇందాక వచ్చినప్పుడు ఇలాగ వచ్చాం కానీ పార్క్ కనపడదు. పార్క్ ఒకటి ఈ మధ్యన డెవలప్ చేశారండి. సో ఇంత ముందు లేదు, ఒక 2 years back లేదు ఈ పార్కు, ఈ మధ్యన డెవలప్ చేశారు. సో ఈ విధంగా ఒకటేనండి, ప్రభుత్వాలు ఎన్నో వచ్చి మారిపోతుంటారు, డెవలప్ చేస్తూనే ఉంటారు. సో ప్రభుత్వాల గురించి మనం ఎప్పుడు బ్యాడ్గా మాట్లాడకూడదు, ఏ ప్రభుత్వం గురించి మనం, ఎందుకంటే మన ప్రజలు మనం ఓటేసి నిలబెట్టుకున్నాం కాబట్టి అవి పార్టీలు పార్టీలు చూసుకుంటాయండి. అవి మనము ఏంటంటే ఎంజాయ్ చేయాలి. అది ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళ బాధలు వాళ్ళవి, మన బాధలు మనం ఏంటంటే డెవలప్మెంట్ చేసే వాళ్ళని ఎన్నుకుంటాము. ఓకే, ఎవరు వచ్చినా ఒకటి డెవలప్ చేయాలని అనుకుంటారు కాబట్టి మనం కూడా ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నామని అనుకోవాలి. ఎందుకంటే మన పని ఏంటి, మనకి మన ప్రభుత్వాలు ఏ వచ్చినా మనం డెవలప్ చేయాలి, మంచి రోడ్లు వేయాలి, మంచి కరెంట్ ఇవ్వాలి అండి, ప్రజలకు అనుకూలంగా అన్నీ ఉండాలనేది మన ఉద్దేశం. చూడండి ఈ విధంగా ఉన్నది. మళ్ళీ ఇక్కడ మీకు పక్కనంతా ప్రకృతి కనపడుతుంది కదా. సో my dear friends, మళ్ళీ ఒకసారి చెప్తాను, నిత్య సత్యాలు జీవిత సత్యాలు. మన 100 కంటే ఎక్కువ బ్రతకం, కేజీ రైస్ కంటే ఎక్కువ ఎవరూ తినలేరు, ఇది నిజం. సో కాబట్టి ఎవరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారో అనవసరం, ఉన్నంత రోజు ఏ రోజు మనం ఏమైపోతామో తెలియదు, కానీ ఈ రోజు ఎంజాయ్ చేయాలి. ఈ వీడియో చూస్తూ ప్రపంచాన్ని చూడండి, ఎందుకంటే ఫస్ట్ మన అఖండ భారతదేశాన్ని మాత్రమే చూపెడతాను నేను. సో అది కంప్లీట్ అయిపోయింది అనుకున్నప్పుడు, కంప్లీట్ అయినప్పుడు నేను ఉంటానో ఉన్నా తెలియదు, ఎందుకంటే అంత భారతదేశం ఉంది మనకి. సో కాబట్టి మ్యాక్సిమం కార్ ద్వారా కవర్ చేస్తానని అనుకుంటున్నాను. కాకపోతే నేను ఏదో అక్కడ గొంతులేసి ఇక్కడ గొంతులేసి కాదు, మొత్తం టోటల్ అన్ని ఏరియాలు చూపెడుతున్నాను కాబట్టి కొద్ది లేట్ అవుతుంది. ఎందుకంటే ఏదో మరి వీడియోల కోసమే తీస్తే కొన్ని కొన్ని లొకేషన్ తీసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ నాది అది కాదు. మన అఖండ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఏరియాలను నేను చూపెట్టాలి, అది నా యొక్క కోరిక. సో ఇక్కడ చిన్న మరి కొన్ని అపార్ట్మెంట్స్ కొట్టారండి, ఇటు లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది ఒక ఏరియా అండి, డెవలప్ అవుతున్న ఏరియాలో ఇది ఒకటి. సో కాబట్టి చూస్తున్నారు కదా, ఇక్కడ అపార్ట్మెంట్స్ అని ఆల్రెడీ ఆనుకునే ఉన్నది డబుల్ రోడ్ని. ఇక్కడ ఇలా కన్స్ట్రక్షన్స్ ఇలా నడుస్తున్నాయి చూడండి, ఫ్రంట్ ఉన్నాయి. సో కాబట్టి మనము అఖండ భారతదేశంలో ఉన్న ప్రతి ప్లేస్ని తీసుకెళ్ళి మీకు నేను చూపెట్టాలని చెప్పి నా ఆశ అండి. నాకు ఇలా తిరగటం అంటే చాలా ఇష్టం. సో తిరగటం ఇష్టం లేకపోతే ఇంత జర్నీ చేయలేమండి. రోజు డ్రైవింగ్ చేయటము అది ఇంట్రెస్ట్ ఉండాలి. డ్రైవింగ్ అంటే ఇంట్రెస్ట్ నాకు, చూడటం అంటే ఇంట్రెస్ట్. సో కాబట్టి మనము ఇంకోటి ఏంటంటే నాకు ఈ హ్యాబిట్స్ ఏమి లేవు కాబట్టి నైట్ అయినా పగలైనా నేను ఈ డ్రింకింగ్ హ్యాబిట్ లేదు కాబట్టి, డ్రింకింగ్ అంటే వాటర్ కాదండి, ఇదే మా ఆల్కహాల్ అలవాటు లేదు కాబట్టి జర్నీలో నాకు ప్రాబ్లమ్స్ ఉండవు. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఎవరన్నా ఈ హ్యాబిట్స్ ఆల్కహాల్ హ్యాబిట్స్.